హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో బ్రదర్. ఇంకపోతే ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి రేట్లు ఎలా చెప్తున్నారో, కొనుగోలు ఎలా జరిగాయో లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఓకే హాయ్ బ్రదర్, మనకు వచ్చేసి నిన్న వారం మేకలు చాలా వరకు నేను వీడియో తీసేటప్పుడు చాలా వరకు లేవు, అంటే నిన్న మేకలు చాలా తక్కువ వచ్చాయి కాబట్టి ఈరోజు కొంచెం తొందరగా వచ్చి తీస్తున్నాను బ్రదర్. నిన్నటికంటే ఈ వారం చాలా వరకు మేకలు చాలా వరకు ఎక్కువ వచ్చున్నాయి. సరే లోపలికి వెళ్ళేసి మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూద్దాం బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి ఒక బ్యాచ్ ఉన్నాయి. బ్రదర్ని అడిగి ఒకసారి మాట్లాడిస్తాను. ఇవైతే మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే చూపిస్తాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవి మొత్తం ఎన్ని మేకలు, జత ప్రైజ్ ఎంత చెప్పేదని నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం మాట్లాడుకుందాం, తర్వాత రేటు గురించి మాట్లాడదాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే చూసుకుంటే లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాం బ్రదర్తో. బ్రదర్ ఏదో బిజీగా ఉన్నాడు, సరే మాట్లాడిస్తాను, దాన్ని బ్రదర్తో మాట్లాడదాము. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం ఇవి కూడా వచ్చి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే ముప్పై కిలోలు రావు కానీ ఇరవై ఎనిమిది కిలోలు అలా వస్తాయి, ఎందుకంటే మరక సైజు. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి కాబట్టి మనకి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ రావు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇక్కడ ఎవరు లేరు. ఓకే, ముందు ఆ కట్ట చూపిస్తాను, ఈ కట్ట రెండు కట్టలు రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను బ్రదర్. మా మొత్తం నీయేనా? మొత్తం నీయేనా? నేను అవి సపరేట్ సపరేట్ అనుకుంటున్నా. సపరేట్ సపరేట్గా చెప్తున్నా, ఈ సపరేట్ చెప్తున్నా, ఈ సపరేట్ చెప్తున్నావా? అన్నీ ఒకే.
ఎట్ట ఎట్ట చెప్పమంటాడు చెప్తా.
ఈ ఈ కట్ట ఏం చెప్తున్నావా?
ఈ పదిహేడున్నర చెప్పు.
ఈ పదిహేడున్నర వెయ్యి. అవి ఆ బ్యాచ్ అవి పదహారున్నర వెయ్యి చెప్తున్నావు.
అవి పదహారున్నర వెయ్యి.
ఓకే, మొత్తం ఎన్ని మా మేకలు మొత్తం కట్ట మీద?
ఇవి వచ్చి పదకొండు,
ఏ ఆ మేకలు పదకొండు, ఇవి వచ్చి ఈ పద్నాలుగు మేకలు, అవి వచ్చి ఐదు సపరేట్గా.
ఈ పద్నాలుగు, అవి వచ్చి ఐదు,
ఈ పదిహేడున్నర వెయ్యి, అవి పదహారున్నర వెయ్యి.
ప పదహారున్నర.
ఓకేనా, ఇక్కడ మీకు ఫస్ట్ చూపించాను కదా రెండు బ్యాచ్లు, అవన్నీ కలిపి ఒకరేను. ఇవి వచ్చేసి ఈ తాడు కనిపించే తాడు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఆ ఫస్ట్ తాడు చూపించాను కదా, ఇవి వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు వస్తాయి బ్రదర్. ఎందుకంటే ఈ లాస్ట్లో వచ్చి ఒక రెండు మరకలు వస్తాయి, మిగతా అన్ని పెద్ద సైజు మేకలు. ఈ లాస్ట్లో వచ్చి మనకు కనిపించే ఈ లాస్ట్లో వచ్చే ఈ మేకలు వచ్చేసి ఇదొకటి ఇదొకటి రెండు మరకలు వస్తాయి. మిగతా అన్ని మనకి పెద్ద సైజు మేకలు వస్తాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో మాట్లాడదాం.
ఈయన్నే ఈసారి అనా ఈయన ఏం అది లేకుండా ఇరవై నాలుగు వేలు కడిగి తీయలేకపోతే మూడు
<laughs> ఏం చెప్తున్నావు మేకలా? ఏం చెప్తున్నా కట్ట మీద?
పదిహేడు వేలు.
పదిహేడు వేల. ఇవి వచ్చేసి మనకి పదిహేడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి వచ్చేసి బ్రదర్ ఎలా చెప్తున్నాడో అవి కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇది లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ముప్పై ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఈ మరక సైజు చిన్న సైజు మేకలు బ్రదర్. ఇవి వచ్చి మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ఇరవై ఆరు కిలోలు ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ ఎలా చెప్తున్నాడో చూపిస్తాను బ్రదర్. ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం? పన్నెండు మేకలా? ఏం చెప్తున్నావు కట్ట మీద? పదహారు వేలు. పదహారు వేల. ఇవి వచ్చేసి మొత్తం పన్నెండు మేకలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ వారం మార్కెట్లో అయితే మా మేకలు అయితే చాలా వచ్చున్నాయి. చాలా వరకు టైం ఇప్పుడు ఎంత ఎనిమిది కూడా కాలేదు. రేట్ బేరాలు అయితే ఏం అంటే కొనుగోలు అయితే పెద్దగా జరగలేదు. మేకలు అయితే చాలా ఆగున్నాయన్న. రేట్లు కూడా చెప్తున్నారు కానీ కొనేవాళ్ళు పెద్దగా కనిపించడం లేదన్న. నిన్న వారం మేకలు తక్కువ వచ్చాయి, తొందరగా అయిపోయాయి. ఈ వారం మార్కెట్లోకి అయితే మేకలు చాలా వచ్చున్నాయి, చాలా వరకు ఆగి ఉన్నాయి బ్రదర్. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి బ్రదర్. ఇవి కొనుగోలు జరిగాయి. ఇక్కడ ఇతనే ఉన్నట్టున్నా కొన్నాడు. ఎలా కొన్నారు అనేది మాట్లాడిస్తాను. బాబాయ్ కొన్నారా? అయ్యి కొన్నారా ఉన్నాయా?
ఉన్నాయి
కోతలు వేస్తున్నారుగా.
వాళ్ళకి ఆనవాళ్ళకి ఆనవాళ్ళకి
అమ్మేశారా? అమ్మేశారా? ఎంత రేట్ ఎంత?
ఇయ్యా పదిహేను వేలు
జత పదిహేను వేలతో కొన్నారా? మీయేనా మీరు కొన్నారా?
మనమే కొన్నాం.
మీరు కొన్నారా? ఎక్కడికి బాబాయ్ మీరు ఎక్కడికి వేసుకెళ్తారు?
ఇయ్యా తాడేపల్లి గూడు
తా తాడేపల్లి.
గుడు విజయవాడ ఆత
ఓహో, విజయవాడ దగ్గర. అక్కడ సంతకేస్తారా? ఎన్ని కొంటారు బాబాయ్ మీరు వస్తే?
కొంటాం ఒక నలభై ముప్పై.
నలభై ముప్పై కొంటారు. సపరేట్గా బండి పెట్టుకుంటారా, ఇద్దరు ముగ్గురు కలుసుకొని తీసుకెళ్తారా?
బండి బండి ఉంటుంది.
బండి పెడతారా సపరేట్గా? ఇవి జత పదిహేను వేలకు కొన్నారా? ఇవి వచ్చేసి ఎన్ని కట్ట ఎన్ని మొత్తం?
ఇక ఇరవై ఆరు.
ఇరవై ఆరు మేకలు ఇవి. ఇవి మొత్తం వచ్చేసి మనకు ఇవి కనిపించే మేకలు వచ్చేసి మొత్తం మనకి ఇరవై ఆరు మేకలు బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మనకి. జత ప్రైజ్ పదిహేను వేల రూపాయలుగా కొన్నారంట బాబాయ్. ఇది వచ్చేసి తాడేపల్లిగూడెం దగ్గర సంతకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ వచ్చి మనకి మేకపోతులు ఐదు మేకపోతులు ఉన్నాయన్న.
అన్న ఐదు పిల్లలు అంటే ఏం చెప్తానా?
ఈ ఐదు మేకపోతులు రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. లైవ్ వెయిట్ ఎంతనే చెప్తాను.
నేను చెప్తున్నా, నిన్ను అడిగేదానికి చేసిన ఉండరు వాళ్ళని వాళ్ళు కాదు ఏరో వాళ్ళే. అన్నా నలభై ఐదు వేలు అంటున్నా.
ఐదు పోతులా?
ఏమి ఇస్తావు అడుగు,
ఐదు పిల్లలు నలభై ఐదు వేలు అంట. ఏదో అడగమంటున్నాడు ఆయన. ఇవి వచ్చి కనిపించే పిల్లలు నలభై ఐదు పిల్లలు వచ్చి మనకి నలభై ఐదు వేల రూపాయలుగా చెప్పాడు బ్రదర్. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ వేరే వాళ్ళు బాబాయ్ వాళ్ళు వచ్చి అడిగారు.
ఏమి ఇస్తావు అడుగునా, ఏమి ఇస్తావు అడుగు.
అడుగు అడుగురా.
అడగండి, ఆయన చెప్పిన రేటే కాదు కదా.
నువ్వు అడుగు.
నలభై వేలు. నలభై వేలు.
నలభై ఏళ్ళకి ఎట్ట వస్తాయి?
ఎనిమిది వేలు పడుతుంది నాకు పిల్ల.
నలభై ఏళ్ళు కడతా అన్నా.
ఐదేం నలభై అంతేలే, ఎనిమిది వేలు లెక్కన అడిగావు.
నలభై ఏళ్ళు కడుతున్నాడు.
అప్పుడు బెచ్చి రేటే. బెచ్చి రేటు.
ఇదన్నా మాట్లాడు.
మాట్లాడు, ఫోన్లో మాట్లాడావు.
హలో. లేదా నాకు నాకు గిట్టుబాటు కాదు నాన్న. నలభై వేలకైతే దూరపడతాను.
పిల్లల
ఐదు పిల్లలు రెండు పిల్లలు అసలు అమ్మ.
ఇవి వచ్చేసి మనకి వచ్చేసి మొత్తం ఐదు పోతు పిల్లలు నలభై ఐదు వేలు చెప్పారు. అతను వచ్చేసి నలభై వేలకు అడిగారు. ఓకే బ్రదర్, లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఒక్కొక్క పిల్లని ఎనిమిది వేలు లెక్కన అడిగారు బ్రదర్ వచ్చేసి. ఓకే బ్రదర్, వాళ్ళ మధ్య ఐదు వేలు తేడా ఉంది.
అంతేనా?
ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి పెద్ద సైజు మేకలు ఉన్నాయి అక్కడ. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోలు వస్తాయి బ్రదర్. మనకి ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి పెద్ద సైజు మేకలు. ఇవి వచ్చేసి ఐదు మేకలు ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను.
ఏది కావాలన్నా?
పోతులు అయిపోయినట్టున్నాయి.
మేక చూడు, పంతొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర
ఏం అయిపోయిందా? అయిపోయిందా? ఏం అవలా కుదరలా?
కొమ్ములు నాకు కనపడలా. అవి వచ్చేసి వాళ్ళు రేటు కుదరలేదు బ్రదర్, రేటు కుదరలేదు, వెళ్ళిపోయారు.
ఈ రెండు కొనుక్కొస్తాయి దేవుడికి ఇవి అనుకో
సరేలే అన్న, ఈ ఐదు మేక అవునవునులే అన్న, ఈ ఐదు మేకలు మనవి అన్న.
అయినా ఉండేటి ఇవి దొంగతనం ఇయ్యా నచ్చితే మన
ఏం చెప్తున్నావు అయ్యా జత అయితే ఏం చెప్తున్నావు? ఐదే జత ముప్పై వేలు చెప్తున్నావు.
జత ముప్పై వేలు.
ఇవి వచ్చేసి మనకి జత ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు మేకలు ఇవి. జతల పరంగా అయితే మనకి జత ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో చాలా వరకు మేకలు చాలా వచ్చున్నాయి. ఓకే బ్రదర్, మనం ఇంకా పొట్టేళ్ళు వీడియో అవి తీయాలి కాబట్టి ఈ వారం గూడూరు మార్కెట్లో మేకలు అయితే పెద్దగా సేల్ అవ్వలేదు. ఒక రెండు మూడు బ్యాచ్లు మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో అవి కూడా చూపిస్తాం బ్రదర్ ఈ వీడియోలో చూడండి. మనయేనా మేకలా?
మళ్ళీ
ఏంది ఎప్పుడు పెట్టినా పొట్టేళ్ళు మేకలు ఏ అయినా ఏం కుదరలా రేటా?
కుదరలా.
ఇవి వచ్చేసి మనకి తెలిసిన వాళ్ళే అన్న. ఇవి వచ్చేసి మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, కట్ట మీద అయితే ఏం చెప్తున్నాడు అనేది బ్రదర్తో మాట్లాడిస్తాను. కొంత రేటు చెప్తావా?
రేటు
మరి ఈ మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి మనకి?
మొత్తం నలభై ఉండ పిల్లలు పిల్లలు మేకలతో కూడా.
నలభై మేకలు ఎన్ని ఉంటాయి, పిల్లలు ఎన్ని ఉంటాయా?
మేకలు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఉంటాయి.
మేకలు అన్న
మేకలు ఎన్ని ఉంటాయంటే నాలుగు ఉంటాయి.
ఇరవై మూడు మేకలు, ఇరవై నాలుగు పిల్లలు ఉంటాయా? పిల్లలు ఉంటాయా? పిల్లలు ఒక ఇరవై ఉంటాయా?
ఉంటాయి.
కట్ట మీద అయితే ఏం చెప్తున్నా?
మూడు లక్షల నలభై వేలు చెప్పాను.
కట్ట మీద ఎన్ని మేకలు? నలభై ఇరవై నలభై మూడు జీవాలు వస్తాయి.
నలభై మూడు జీవాలు అనుకో.
కట్ట మీద మూడు లక్షల నలభై వేలు చెప్తున్నాం.
మూడు నలభై.
ఫైనల్ రేటు కాదు కదా, బేరం చేసుకున్న అవకాశం ఉంది.
ఇలా ఇలా.
ఓకేనా? ఈ మొత్తం వచ్చేసి పెద్దవి వచ్చేసి ఇరవై మూడు మేకలు, ఇరవై పిల్లలు, మొత్తం టోటల్ వచ్చేసి నలభై మూడు జీవాలు వస్తాయి. కట్ట మీద మూడు లక్షల నలభై వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, మనం ఇంకా ఇంకా ఇవి పొట్టేళ్ళు గొర్రెలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం చూస్తే ఈ వారం మేకలు అయితే చాలా వచ్చున్నాయి, చాలా వరకు అయితే అమ్మలే బ్రదర్. ఓకే బ్రదర్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో కూడా నేను చూపిస్తాను బ్రదర్. ఓకే, ఇక్కడ సేల్ అయిపోయినట్టు ఇలా బండికి లోడ్ చేసి తీసుకెళ్తారు బ్రదర్. ఇవి వచ్చేసి ప్రతి వారం వచ్చి ఇలా లోడ్ తీసుకెళ్ళి వాళ్ళు బయట సంతల్లో అమ్ముకుంటారు బ్రదర్. ఓకే బ్రదర్, మేకపోతులు కూడా పెద్దగా కనిపించలేదు. ఓకే, కనిపిస్తే అది సపరేట్గా వీడియో తీస్తాను బ్రదర్. మేకపోతుల వీడియో సపరేట్గా చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఆఫ్ చేస్తున్నా బ్రదర్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.